మెల్ల తిను Darshini. అమ్మ కొంచెం ఇవ్వవా? అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్ ఇయ్యే. అబ్బా కొంచెం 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 ప్లీజ్, కొంచెం ఇయ్యే, కొంచెం ఇవ్వే, కొంచెం ఇవ్వే Darshini, కొంచెం. నువ్వేమప్ప తింటున్నావు? స్వీట్ అప్పనా? ఏమప్ప? అమ్మకి చేయ కొంచెం కొంచెం ఇట్లా తీ ఇయ్యవా? ఎందుకు? Darshini నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? ఏంటిది కావా? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? పాప ఇష్టమా? Darshini కి రోజు స్నానం ఎవరు చేపిస్తారు?
నాన్న.
నాన్న చేపిస్తాడా? మరి హెయిర్కి ఆయిల్ ఎవరు పెడతారు నీకు?
నాన్న.
అమ్మా నాన్న ఎత్తడా నీకు అన్నీ. మరి డ్రెస్ ఎవరు వేస్తారు నీకు రోజు?
నాన్న.
నాన్ననా? మరి నిన్ను రోజు బయటికి ఎవరు తీసుకెళ్తారు?
చిన్ను.
బయటికి పార్క్కి ఎవరు తీసుకుపోతారు?
నాన్న.
నాన్ననా? నాన్న ఇంట్లోనే ఉంటాడా రోజు? Darshini పాప కోసం అన్నీ వేయడానికి ఇంట్లోనే ఉంటాడా? మరి అమ్మ ఏం చేస్తుంది? మరి నీకు ఆమె ఎవరు చేస్తారు రోజు?
అమ్మ.
అమ్మ చేస్తుందా? ఇతను క్రికెట్ ఎవరు ఆడతారు రోజు?
చిన్ను.
చిన్న అమ్మ పాడే జోల పాట పాట. ఆహా కాదు, అమ్మా అమ్మా
అమ్మ.
కొంచెం ఈ అప్ప.